నగర్ డివిజన్ బస్టాండ్ నుంచి కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలారెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు, కేటీఆర్కు, మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు జైజేలు పలుకుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకు కేసీఆర్ చేసిన కృషి పోరాటంపై కొనియాడారు. బస్టాండ్ నుంచి బీఆర్ఎస్ భవన్ వరకు పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీతో కార్పొరేటర్ తరలివెళ్లి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశంలో పాల్గొన్నారు. కార్పొరేటర్ వెంట డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, జనరల్ సెక్రటరీ పుట్టాల శేఖర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు Mirza Khaleel Baig, Ananthareddy, Shafi Ahmed, Sanath division B R S working president Rajesh Mudiraj, Ravindra colony అధ్యక్షులు విజయ్ సింగ్, లింగయ్యనగర్ కాలనీ అధ్యక్షులు మంకయ్య గౌడ్, జమీర్ బేగ్, అబ్రార్, భార్గవ్ శర్మ, భాను ప్రసాద్ చారి, పుట్టల మోహన్, పులిసాయి, పుష్పలత పాల్గొన్నారు. అలాగే అమీర్పేట్ డివిజన్ మాజీ కార్పొరేటర్ నమన శేష్ కుమారి ఆధ్వర్యంలో బల్కంపేట నుంచి దీక్షా దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బైక్ నడుపుతూ యువకులలో ఉత్సాహాన్ని నింపుతూ ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు జైజేలు పలుకుతూ బల్కంపేట నుంచి బీఆర్ఎస్ భవన్ వరకు పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీతో కేటీఆర్ సమావేశంలో పాల్గొన్నారు. ఆమె వెంట బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, జితేందర్ శుక్లా, కుతురు నరసింహ, కట్టా బలరాం, పీయూష్ గుప్తా, బీరాజు, సుమిత్ సింగ్, గుంపుల శ్రీకాంత్, వినోద్, వనం శ్రీనివాస్, సచిన్ రాథోడ్, శ్రీలక్ష్మి, రాణికౌర్, సత్యగౌడ్, దుర్గేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి తెచ్చిన తెలంగాణని ఈ రోజు అస్తవ్యస్తం చేసి కుక్కలు చింపిన విస్తర్లాగా చేసి వాడే వాడే ప్రభుత్వాలకి బుద్ధి చెప్పడం కోసం మేము ఈ తెలంగాణ దివస్ని ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా అందరం స్వచ్ఛందంగా వచ్చి ఈ తెలంగాణ దీక్షా దివస్ జరుపుకుని మేమేంటో మేము నిరూపించుకుంటాము. అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు సనత్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆదేశాల మేరకు ఆయన ఎంత మందిని తీసుకురమ్మంటే అంతమందిని తీసుకొచ్చి మేము ఈ మేమందరం కూడా వీళ్ళందరూ కూడా పార్టీ అభిమానులం, పార్టీ కార్యకర్తలం, పార్టీ జెండా పట్టి తెలంగాణ కోసం మేము పనిచేయడానికి ఇరవై నాలుగు గంటలు సిద్ధమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
मत कीजिए, अलग बजट की बात कीजिए ना, तेलंगाना अवाम के इंसाफ की बात कीजिए, आंध्र प्रदेश की बात कीजिए। वही बात देखकर हमारे महान और महात्मा लीडर ने डिप्टी स्पीकर का ओहदे को इस्तीफा दिया, आरटीसी मिनिस्टर को इस्तीफा दिया और तेलंगाना मूवमेंट शुरू किया तेलंगाना तेलंगाना राष्ट्र समिति के जरिए। उस मूवमेंट।
వేదికను అలంకరించిన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారికి, అలాగే ఈ సభను నిర్వహిస్తున్న అధ్యక్షులు మాజీ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ యాదవ్ గారికి, ఇప్పటిదాకా ప్రసంగించిన మహమ్మద్ అలీ గారికి, అలాగే వేంచేసిన స్టేజీ పై ఉన్న అందరి పెద్దలకి, నాయకులకి, ముందున్న అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ ముందుగా దీక్షా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. జై తెలంగాణ.
కావచ్చు, ఇవాళ రేపు టీవీ ఛానల్స్లో కానివ్వండి, ఒకప్పుడు రామాయణం మహాభారత్ వస్తుందంటే హైదరాబాద్ అంతా ఖాళీ ఉంటుండే, టీవీలో చుట్టూ అతుక్కపోతుండే. అంటే దేశంలో మహాభారత్కి ఎంతైతే ఇంపార్టెన్స్ ఉందో అదేవిధంగా రామాయణంకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో, ఈ భారతదేశానికి స్వాతంత్రం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి బ్రిటిష్ వాళ్ళతోని మరి అనేకమైనటువంటి హింసా మార్గంలో కాకుండా అహింసా మార్గంలో ముందుకెళ్లాలని గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, క్విట్ ఇండియా మూవ్మెంట్ కావచ్చు, అదేవిధంగా రజాకారుల పోరాటం కావచ్చు. అయితే ఈ చరిత్ర ఏంటంటే దేశంలో ప్రత్యేకించి మన భారతదేశంలో కొన్ని చరిత్రలు ఉంటాయి. ఒక రాజకీయ పార్టీ పెట్టవచ్చు, ఒకళ్ళు ఇండిపెండెంట్గా కార్పొరేటర్ కావచ్చు, రాజకీయ పార్టీల ద్వారా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. ఇవన్నీ మన దేశంలో సర్వసాధారణంగా జరుగుతున్నాయి. కానీ భారతదేశంలో ఒక రాష్ట్రాన్ని తీసుకురావడం అనేది అది సామాన్యమైనటువంటి విషయం కాదు. మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించే ముందు తెలంగాణ ఉద్యమాలు జరగలేదా? నైన్టీన్ సిక్స్టీ నైన్లో జరగలేదా? మరి ఎందుకు సాకారం కాలేదు? ఎందుకు రాష్ట్రంగా ఏర్పడలేదు? పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో చెన్నారెడ్డి గారు తెలంగాణ ప్రజా సమితి అనే పార్టీ కూడా పెట్టిండు.
జాతి కథ చదవకపోతే నువ్వు చదివిన చదువులన్నీ వ్యర్థమే అన్నాడు ఒక మహాకవి. ఇప్పుడే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు రామాయణం గురించి, మహాభారతం గురించి కూడా ప్రస్తావించినారు. మనందరికీ తెలుసు, రామాయణంలో హీరో ఎవరు అందరికీ తెలుసు. ఎవరు? శ్రీరాముడు. విలన్ ఎవరు? రావణుడు. రామాయణం త్రేతాయుగం నాటి ఇతిహాసం. ఎన్నో యుగాలు మారినాయి, అయినా నేటి పిల్లలకు కూడా సీతమ్మ తల్లి అపహరణం తెలుసు, రామరావణ యుద్ధం కూడా పూర్తిగా తెలుసు. మహాభారతం గురించి కూడా శ్రీనివాస్ యాదవ్ గారు ప్రస్తావించారు. మహాభారతంలో హీరోలు ఎవరు?
పాండవులు. మహాభారతంలో విలన్లు ఎవరు? కౌరవులు. మరి మహాభారతం ద్వాపర యుగం నాటి కథ. వేల ఏళ్లు గడిచిపోయినాయి అప్పటికి ఇప్పటికీ. అయినా అరణ్యవాసం, కురుక్షేత్రం, పద్మవ్యూహం ఇవన్నీ కూడా నేటి యువతకు తెలుసు.